జాతీయ ఇంద్రజాలకుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరంలో సింహపురి మ్యాజిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైటెక్ ఇంద్రజాలకులు ఏకే రాయలు అధ్యక్షతన ఆత్మీయ సమావేశం జరిగింది.
జాతీయ ఇంద్రజాల దినోత్సవం సందర్భంగా మేము సింహపురి మెజిషియన్స్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి ఈరోజు మా గృహంలో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా అజిత్ రామ్, మన పాడుతా తీయగా ఫేమ్ అబ్బాయి, మెజిషియన్గా ఒక గుర్తింపు పొందుతూ ఉన్నాడు ఇప్పుడిప్పుడే. ఈ అబ్బాయి ద్వారా ఒక ప్రార్థనా గీతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. అజిత్ రామ్ బాబు, రెడీయా? రైట్.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఈరోజు పిసి సర్కార్ గారి జయంతిని ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇది మన దేశంలోనే కాదు, దగ్గర దగ్గర 60 దేశాల్లో కూడా దీన్ని ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ జిల్లాలో మేము
See one magic. See different cards, different color, different different designs. Okay. So here 8K, 8K. Okay. Yeah. So I'm putting cards. Tell me stop anywhere. Tell me stop anywhere.
Stop.
Here or here? Here? Okay. So I'm putting this card. Then again, so putting down. Tell me stop anywhere.
Stop.
Sure?
Yeah.
Do you want more? Okay. See, magic. So me card మా కార్డు మ్యాచ్ అవ్వాలి, చూద్దాం. టూ కార్డ్స్ పెట్టాం కదా మనం. చూడు, ఇక్కడ కార్డు ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక కార్డు ఉంది, ఇక్కడ ఒక కార్డు ఉంది. సో 8 రిమూవ్ చేద్దాం. ఈ కార్డు అండ్ టాప్ కార్డు రిమూవ్ చేస్తున్నాం. ఈ కార్డు, ఈ కార్డు రిమూవ్ చేస్తున్నాం. So remaining cards keep it outside. See, open. This also 8, both matching. This also king, king matching.
Okay, even designs also matching. Designs also matching. So what about these cards? These are red cards. These are red cards. These are red cards. All these cards are black cards. All these cards are black cards. No red card. In the middle also no red card. That is the magic. So how is it?
Very nice.
Very nice. Thank you.